మనకి ఇప్పుడు మన రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, ఎటువంటి విధ్వంసాలు జరిగినాయో, ఏ విధంగా లూటీ జరిగి దోసుకునేరో మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా సాగు రైతుకి భారం కాకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అన్నదాత సుఖీభవ కింద మనకి చెప్పి గతంలో ఎలక్షన్ హామీలో చెప్పిన విధంగా మాట తప్పకుండా క్రమం తప్పకుండా మనకి విడతల వారీగా అమౌంట్లు వేస్తున్నటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి ఏ విధంగా మేలు చేయాలనో, ఎన్ని రకాలుగా మనం ఉపయోగపడాలనో అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా రైతుల కోసమే పనిచేసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అందరూ కూడా రైతే రాజు అని మాటల్లో చెప్తారు, కానీ రైతుని రాజుగానే చూడాలని కళ్ళగనే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే. గతంలో ఆయన వేసిన అడుగులు బీసాలు రైతు కుటుంబాల నుంచి ఆ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం హేళన చేసిన రోజులు కూడా మనందరికీ తెలుసు. తీగలు కరెంటుకి తీగలు గుడ్డలారేసుకోవాల్సిందేననేటు, రైతు ఇవన్నీ రైతు వేస్ట్ అనిండు అని రకరకాలుగా ప్రచారం చేసిన ఈ రోజు రైతులు ధైర్యంగా ఉన్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన IT బీజం అనే దాంతో ప్రతి ఒక్క రైతు బిడ్డ ఈ రోజు ఎక్కడో దగ్గర ఉద్యోగాలు చేస్తూ అందరూ సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు మా కలువాయి సొసైటీలో యూరియా అనేది ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఆర్ఎస్కేకి మరియు సొసైటీ ద్వారా కూడా అందరికీ కార్డుల రూపంలో అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రికమెండేషన్లు అవసరం లేకుండానే ప్రతి ఒక్క రైతు నేరుగా పోయి యూరియా తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా మాకు మా గౌరవ శాసనసభ్యులు గారు ఇచ్చిన సూచనలు ఒకటి, రైతుని మీరు ఏ విధంగా అయితే ఒక రూపాయి మిగులుదలలో ఉంటుందో ఆ కార్యక్రమాల ద్వారా మీరు రైతుకి న్యాయం చేయాలని చెప్పారు. అదే ఉద్దేశంలో మీకు అందరికీ కలువాయి మండల రైతు సోదరులందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, బయట మార్కెట్లో ఎరువుల కన్నా మన సొసైటీ మార్కెట్ దాంట్లోనే ఎరువులు రేట్లు తక్కువ కాబట్టి మీకు కావలసిన ప్రతి ఒక్క ఎరువుని గౌరవ శాసనసభ్యులు గారి సహాయ సహకారంతో, అదేవిధంగా అగ్రికల్చర్ గారి సహాయంతో మనం ప్రతి ఒక్క ఎరువుని మన సొసైటీలో స్టాక్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఏ రైతైనా ఆడికెళ్ళి మీరు నష్టపోవద్దు. మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఎరువులు గౌరవ శాసనసభ్యుల గారి ద్వారా మన సొసైటీలో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంతగా పెద్దలందరూ చెప్పినట్టుగా మనకి గిట్టుబాటు ధరల కోసం మనం కొంచెం గవర్నమెంట్ మొన్న లాస్ట్లో ఏర్పాటు చేసింది సార్, సిఎంఆర్ కూడాను. మాకు ఆల్రెడీ సీజన్ అయిపోయింది, కాకపోతే కొద్ది వరకే మేము పెట్టగలిగాం. మా సొసైటీ మీద కూడా ఆల్రెడీ జొన్నలు అయితే మన తోపుకుంట అగ్రహారాలు అక్కడ ఏ పడినా మన యార్డు ద్వారానే కొనుగోలు చేస్తున్నారు. అన్ని రకాలుగా కూడా మనం రైతులకి మీకు ఏ విధంగా కావాలన్నా, ఇంకా మనం రైతులకి ఏ విధంగా చేస్తే మీకు పలానా ద్వారా అయితే మాకు తగ్గుతాయి అనే విధంగా ఏమన్నా ఉన్నా కానీ మీ సలహా సూచనల ప్రకారం సొసైటీలో అన్ని కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి గౌరవ శాసనసభ్యులకి ఆ రైతు బాధ అనేది ఏదో తెలుసు కాబట్టి మీ అందరి సూచనలు సలహాలతో గౌరవ శాసనసభ్యుల దగ్గరకు తీసుకెళ్లి అన్ని కూడా ఏర్పాటు చేస్తాం. మా కలువాయి సొసైటీ ఎఫ్పిఓ కింద కూడా సెలెక్ట్ అయ్యింది. మనకి ఆల్రెడీ గోడౌన్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. మనకి ఏ రకంగా అయినా మనం అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దయచేసి బయట ఉండే వాళ్ళందరూ కూడా ఒకసారి లోపలికి రావాలని మరీ మరీ కోరుతున్నాం. మీరందరూ ఎదురు చూసే వ్యక్తి మన ప్రియతమ నాయకులు, వెంకటగిరి లెజెండ్ గా పిలువబడే మన హ్యాట్రిక్ విజయ సారథిగా మన శాసనసభ్యులు ముచ్చటగా మూడు సార్లు శాసనసభకి ఎన్నికై కురుగొండ్ల రామకృష్ణ గారిని మన మండల పార్టీ అధ్యక్షులు రఘురామరెడ్డి గారు గజమాలతో సత్కరించిన తర్వాత సభని ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు జగన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పత్రికా సోదరులు, కిందనటువంటి సోదరి సోదరీమణులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా రెండో విడత, గతంలో ఫస్ట్ విడత ఇచ్చాం, ఇది రెండో విడత. ఈరోజు ప్రతి అకౌంట్ కూడా పోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ, తల్లికి గతంలో ప్రతి కుటుంబానికి కూడా తల్లికి వందనం. ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు కూడా మన వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఎందుకంటే చదువు భారాన్ని తగ్గించడానికి మంచి బాగా చదువుకోవాలి డిగ్రీ వరకు అని చెప్పనేసి డిగ్రీ వరకు కూడా గతంలో ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక భద్రత పెన్షన్ మూడు వేల రూపాయలు అంటే ఈరోజు మనం నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రతి అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు పడే విధంగా ఈరోజు మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మందికి, అదేవిధంగా మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు, గతంలో మూడు వేల చిల్లర, ఇదొక మూడు వేల చిల్లర, ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో రైతులకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై లక్షల ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు మన వెంకటగిరి నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమైతే చెప్పారో ముఖ్యమంత్రి గారు ఆరు పథకాలు వాటిలో తూచా తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది ఒకటే, గత ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏమి ఇవ్వకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అప్పులు చేసిపోయారు. ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నారు. ఈరోజు మరి ఈరోజు మన ముఖ్యమంత్రి కూడా ఇదే ప్రోగ్రాంలో కమలాపురంలో పాల్గొన్నారు. ఎందుకంటే పుట్టపర్తికి వెళ్ళి పుట్టపర్తి నుంచి ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఏమైతే చెప్పామో ఖచ్చితంగా రైతుల అకౌంట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో విడత వేసాం. మూడో విడత కూడా ఆరు వేల రూపాయలు అది కూడా త్వరలోనే ఇవ్వబోతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు ఇప్పుడు పైర్లు పెట్టుకునే సీజన్ ఇది. ఈ టైంలో ఇస్తే రైతులు ఆదుకునే వాళ్ళు అవుతామని చెప్పనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ డబ్బులు ఈ ఖాతాల్లో వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కొంతవరకైనా రైతులకి కష్టాన్ని తీర్చొచ్చు అనే లెక్కతో ఈరోజు ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఎన్ని కష్టాలున్నా మన రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేస్తా ఉంటాం. ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటారు, రాబోయే రోజుల్లో పేదరికం లేకుండా చేయాలన్నది మన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా అగ్రికల్చర్ గారి వారి ఆధ్వర్యంలో పది మంది రైతులకి చెక్ అందించడం జరుగుతుంది. రైతులంటే పంచలు కట్టుకోండి, వాళ్ళు పైకి రావాలా? రాండి రామచంద్రరావు, అందరు రండి, పంచలు రండి.
ఇరవై కోట్ల సార్ అటు చూడండి సార్, సార్ అటు చూడండి.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అధికారులకి, అనధికారులకి, అదేవిధంగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేసిందంట, అందరూ టిఫిన్ చేసి వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నాం.